హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఏ పని చేయాలన్నా చాలా బద్ధకంగా అనిపిస్తుంటుంది కదా! అలా బద్ధకంగా ఉండడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. కాకపోతే ఎవ్వరూ కనీసం ఆలోచించి కూడా ఆలోచించరు. ఇవన్నీ నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలే మీకు షేర్ చేస్తున్నాను. ఇలా నేను పాటించిన తర్వాత ఇప్పుడు నా లైఫ్ ఎలా ఉంది, పాటించక మునుపు ఎలా ఉన్నది అనేది కంపేర్ చేసుకునే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఉండడం, ఒక్క పని కూడా శ్రద్ధగా ఇష్టంతో కాకుండా తప్పదు అన్నట్లుగా చేయడం, ఇలానే ఉంటుంది మనలో కొంతమంది పరిస్థితి. అలా ఉండడానికి ఇవా కారణాలు అనిపిస్తుంది మనం తెలుసుకుంటే. ఏంటంటే మెయిన్ మన శరీరం నుంచి బద్ధకాన్ని తుడిచిపెట్టాలంటే ముందు టూ అంటే రెండు టాపిక్స్ని ఫోకస్ చేసుకోవాలి. ఒకటి హెల్త్, హెల్త్ నెక్స్ట్ హైడ్రేషన్. ఈ రెండు బాగుంటే మనకి బద్ధకం అనేది ఉండదు. బద్ధకం అనేది ఏదో మనం ఏదో అలా ఉంటుంది అనుకుంటున్నాం కానీ అది కూడా ఒక హెల్త్ ఇష్యూ అన్నమాట. హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం వల్ల కూడా మనకి బద్ధకం చాలా ఎక్కువగా, అంటే ఏది చేయాలని అనిపించకపోవడం, లేజీగా ఉండడం ఇలాగ అనిపిస్తుంది. మనం అప్పుడప్పుడు చెక్ చేయించుకుంటూ ఉండాలి. అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకొని బ్లడ్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. లేడీస్లో బ్లడ్ అనేది తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఎనిమిక్ కూడా ఉంటారు. మన దేశంలో ఎక్కువగా చెప్పాలంటే ఆడవాళ్ళలో ఈ ఎనిమిక్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది. కొంతమందికి రక్తం కొంచెం సింపుల్గానే పట్టేస్తుంది, ఫుడ్ అది కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటే. కొంతమందికి ఎంత తిన్నా, అంటే I mean value ఉన్న ఫుడ్స్ తీసుకున్నా కానీ బాడీ త్వరగా అబ్జర్వ్ చేసుకోదన్నమాట, ఎనిమిక్గానే ఉంటారు. నాకు కూడా సేమ్ ఈ ప్రాబ్లం ఉంది. నేను చిన్నప్పటి నుంచి కూడా, నేను నిహాల్ డెలివరీ టైంలో కూడా ఫైవ్ గ్రామ్స్కి వచ్చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. నేను పాత వీడియోలో కూడా షేర్ చేశాను. దాన్ని నేను టాబ్లెట్స్ రూపంలోనే కాకుండా ఫుడ్స్ ద్వారా కూడా అది నేనైతే మామూలుగా బ్లడ్ అనేది పెంచుకున్నాను అనమాట. మంత్లీ బ్లీడింగ్ అవ్వడం కూడా ఒక రీజన్ ఉంటుంది. బ్లీడింగ్ అయితే చాలామంది ఎక్కువైపోయినా పర్లేదు అది నార్మల్గా జనరల్ అనుకుంటారు, కానీ డైలీ ప్యాడ్స్ ఫోర్ నుంచి ఫైవ్ వరకు అంతే, అంతకుమించి ఎక్కువ ప్యాడ్స్ చేంజ్ చేసిన నాలుగు రోజుల కంటే ఎక్కువ బ్లీడ్ అయినా ఖచ్చితంగా మనం డాక్టర్కి చూపించుకోవాలి. బ్లడ్ బాగుంటేనే మనం మెయిన్ హెల్తీగా అండ్ యాక్టివ్గా ఉంటాము. ఇది మోస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. బ్లడ్ పెరగడానికి బాగా హెవీగా లోలో ఉంటే టాబ్లెట్స్ వేసుకోవడము, లేకపోతే ఐరన్ రిచ్ ఫుడ్స్, లివర్ కానీ, బీట్రూట్, రాగులు, ఆకుకూరలు, మెంతికూర చాలా బాగా యూజ్ అవుతుంది, పాలకూర కూడా, ఖర్జూరాలు కూడా ఖచ్చితంగా రోజు ఒక ఖర్జూరం తీసుకోవడము, డైలీ ఒక్క కాయ నిమ్మరసాన్ని మనం ఏదో ఒకలాగా తీసుకోవాలి. పొద్దున్నే నీటిలో కలుపుకుని తాగొచ్చు, లేకపోతే నేనైతే అన్నంలోనే డైరెక్ట్ పిండుకొని కూర మీద వేసుకోను, అన్నంలో వేసుకుని తింటాను. నాకు బాగా అలవాటు అన్నమాట. దీనివల్ల కూడా మనకి బ్లడ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. నెక్స్ట్ నీళ్ళు ఖచ్చితంగా తాగాలి. నా ఫాలోవర్స్ చాలామందికి తెలుసు, నేను పొద్దున్నే వాటర్ తాగుతాను ఖచ్చితంగా. ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగితే చాలా మంచిగా ఫ్రెష్గా, లేజినెస్ ఉండకుండా యాక్టివ్గా ఉంటుంది. నేను ఫర్మెంటెడ్ వాటర్, అదే నేను చెప్పాను కదా, ఆ వాటర్ నా నైట్ మామూలుగా ఏమైనా సోక్ చేసేసుకుని ఆ వాటర్ తీసుకోవడం వల్ల కూడా బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది అన్నమాట. దానివల్ల చాలా మంచి హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకుండా ఉంటాయి, మనం యాక్టివ్గా ఉంటాము. తిమ్మిర్లు వచ్చేస్తాయి చాలామంది మనలో ఆడవాళ్ళకి కూర్చుంటేను, అలా రావడానికి కూడా బాడీలో నీళ్ళు తగ్గిపోవడమే కారణము.
తిమ్మిర్లు
అది కూడా మనం చూసుకోవాలి. నీళ్ళు తక్కువ కాకుండా మన బరువుకి తగినన్ని నీళ్ళు అయితే తీసుకోవాలి.
ఎగ్జామ్
ఎగ్జాంపుల్కి ట్వంటీ కేజెస్ ఉన్నామనుకోండి, ఒక లీటర్ చొప్పున తీసుకోవాలన్నమాట. అంటే మనం ఎంత వెయిట్ ఉంటామో అంత చూసుకొని, బ్రెయిన్ బాడీ అలసిపోకుండా ఉండడానికి, తిమ్మిరి రాకుండా ఉండడానికి, హైడ్రేట్ అయిపోకుండా చర్మం చక్కగా మంచి స్కిన్ గ్లోగా ఉండడానికి, నెక్స్ట్ హెయిర్ కూడా స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తాయి కదా, అది కూడా వాటర్ తగ్గిపోవడమే వన్ ఆఫ్ the reason.
డి
కాబట్టి పాయింట్ వచ్చి నీళ్ళు కూడా మనం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి.
సెకండ్
తర్వాత నిద్ర. హౌస్ వైఫ్సే కదా, పెద్ద పని ఏముంటుంది అనే ఫీలింగ్లో ఉంటాము మనమందరూ.
సేమ్ టైం
ఇంట్లో వాళ్ళు, మన చు చుట్టుపక్కల వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఇదే అంటారు కదా. అలా కాదు, అలా అసలు చాలా వరకు హౌస్ వైఫ్స్ అంటారు కానీ రెస్టే ఉండదు.
అలాగా
పగలు కూడా రెస్ట్ తీసుకుంటారనే ఫీలింగ్ ఉంటుంది, తీసుకునే వీలు కూడా ఉంటుంది. కాకపోతే అందరూ అలా నిద్రపోరు. ఒకవేళ నిద్రపోయినా కానీ డీప్ స్లీప్ అస్సలు పోరు.
పై
జస్ట్ ఇలా పట్టుకుని అలా మెలకువగా మెలకువ వచ్చేయడం అలా చేస్తారు కదా, దాని అది నిద్రలోకి అసలు రానే రాదు.
వల్ల
డీప్ స్లీప్ అనేది మెయిన్ ఉండాలి. డీప్ స్లీప్ ఉండడం వల్ల మన బాడీ ఫంక్షన్స్ అనేవి బాగుంటాయి. రిపేర్ అనేది బాడీ బాగా చేసుకుంటుంది. నెక్స్ట్ డేకి మనం చాలా రిఫ్రెషింగ్గా యాక్టివ్గా ఉంటాం అన్నమాట. అంతేగాని డిస్టర్బ్డ్ స్లీప్ అస్సలు ఉండకూడదు. మెయిన్ డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటే లేజినెస్కి మెయిన్ కారణం.
ఏ పని చేయాలి అనే ఇంట్రెస్ట్ లేకపోవడానికి ఇది కారణం. కాబట్టి ఖచ్చితంగా సెవెన్ అవర్స్ పడుకోవడానికి ట్రై చేయాలి. పడుకున్న అంతసేపు అయినా కానీ డీప్గా అంటే కొంచెం గాఢంగా పడుకునేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ పనుల్ని డివైడ్ చేసుకోవాలన్నమాట. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి ఇలా విడదీస్తే బర్డెన్ తగ్గుతుంది. ఈ టైంకి ఈ పని అని ఫిక్స్ అయిపోతే అన్ని పనులు బద్ధకం లేకుండా చేసుకోవచ్చు.
ఉదయం పది గంటలకి వంట, మధ్యాహ్నం ఆర్గనైజేషను, క్లీనింగ్, ఈవినింగ్ ఏమో కిడ్స్తో కొంచెం సేపు టైం స్పెండ్ చేయడం, మన కోసం మనం టైం స్పెండ్ చేసాం. ఇలాగా కొంచెం ప్లాన్ అనేది చేసుకుంటే మనకి పనులు అనేవి పెద్ద హెవీగా అనిపించదు, మనకి బద్ధకం లేకుండా కూడా ఈజీగా చేసేసుకునేలాగా ఉంటుంది. మైక్రో గోల్స్ పెట్టుకోవాలి. పనుల్ని సపరేట్ చేసుకోవడం, తర్వాత చేద్దాం అనుకున్న కష్టంగా టైం పట్టే పనుల్ని ముందే చేసేయడము, చిన్నగా కొంచెం ఈజీగా సులభంగా ఉన్న పనుల్ని లాస్ట్లో చేయడం బద్ధకంగా అనిపించదు అనమాట. మామూలుగా త్వరగా అయిపోయే పనుల్ని మనం ఫస్ట్ చూస్ చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం లేట్ అవుతుంది ఇది తర్వాత చేద్దాంలే అనే పనిని మాత్రం ఫస్ట్ చేసేసుకోవాలి. ఇది నేను బాగా ఫాలో అయ్యే టిప్పు. మొబైల్ డిస్ట్రాక్షన్ని తగ్గించుకోవాలి. నేనైతే నార్మల్గా యూట్యూబర్ని కాబట్టి నేను మామూలుగా ఎడిటింగ్స్ కానీ వీడియోస్ షూట్ చేయడానికి వీటి కోసం మొబైల్ వాడతాను. కానీ చాలామంది ఇప్పుడు మొబైల్ ఎక్కువగా వాడుతున్నారు. ఏదైనా పని చేసిన వెంటనే మళ్ళీ మొబైల్ తీయడం ఇలాంటి వల్ల మనకి పని అనేది త్వరగా అవ్వదు, చాలా ఎక్కువ టైం చేసామన్న ఫీలింగ్ ఉంటుంది. మనం పొద్దున్న ఏదైనా పని చేసి స్టార్ట్ చేసామనుకోండి, అది పూర్తిగా అయిన తర్వాతే మొబైల్ పట్టుకోవాలనే ఒక రూల్ మనకి మనమే పెట్టుకుంటే మొబైల్ నుంచి కొంచెం
దూరంగా ఉంటాం అన్నమాట. ఫోన్ చూస్తూ కూర్చుని పనుల్ని ఆలస్యం చేసుకోవడం వల్ల మళ్ళీ స్ట్రెస్ పెరుగుతుంది. పని పూర్తయిన తర్వాతే ఫోన్ పట్టుకోవాలి, టైం లిమిట్ పెట్టుకోవాలి. ఇలాంటివి పెట్టుకున్నప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా ఫోన్కి ఎక్కువగా టైం ఇచ్చేయకుండా ఉంటుంది. ఫోన్ చూసినా కానీ మనకి చాలా ఛానల్స్ నచ్చేవి లేదా చాలా టాపిక్స్ నచ్చేవి ఉంటాయి. అవి మనకి ఏదో విధంగా ఉపయోగపడేవే అయ్యి ఉండాలి. అంతేగాని ఊరికే స్క్రోల్ చేయడం వల్ల మన టైం వేస్ట్ అవుతుంది తప్ప ఒక ఏదైనా నేర్చుకునేది ఉండదు. నాకు చాలా పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. తంజావూరు పెయింటింగ్తో సహా అన్ని రకాల పెయింటింగ్స్కి సంబంధించిన లెర్నింగ్ వీడియోస్ అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా, ఆ ఇష్టానికి తగ్గట్టు మనమైతే వీడియోస్ చూసి చాలా ఎంతో నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. దానివల్ల మనకి స్ట్రెస్ కూడా రిలీఫ్గా ఉంటుంది. మనకి కూడా చాలా అవసరం ఎంటర్టైన్మెంట్ అనేది. కొంచెం విరామం కూడా కావాలి. మనం పనులు అవి చేసి ఉంటాము, చాలా స్ట్రెస్గా ఉంటాం కాబట్టి ఫోన్ ఖచ్చితంగా చూడొచ్చు. కానీ దానికి లిమిటేషన్స్ అనేవి మనమే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏదైనా చిన్న చిన్న విషయాల్ని మనకి మనమే సెలబ్రేట్ చేసుకోవాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, లాంగ్ షార్ట్ వీడియోస్లో కూడా. నేనైతే ఏదైనా చిన్న ముగ్గు పెట్టినప్పుడు కూడా నాకు నేనే మెచ్చేసుకుంటాను, అబ్బా నేను పెట్టిన ముగ్గు ఎంత బాగుందని. అలాంటప్పుడు ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే మన ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తాము. ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం వల్ల కూడా హ్యాపీగా ఉంటాము. సేమ్ టైం మనం ఏంటంటే లేజినెస్, బద్ధకం ఉండదు. దీనికి బద్ధకానికి సంబంధం ఏమని అనుకోవచ్చు, కానీ ఇవన్నీ ఫాలో అయ్యి చూడండి, మీలో మీకే చాలా చేంజ్ తెలుస్తుంది. లేజీగా ఉంటుంది, నాకు బాగుంటలేదు, ఏదోలా ఉంటుంది అన్న వాళ్ళు నేను చెప్పినవన్నీ ట్రై చేస్తే అసలు మనలో మనకే ఇంకా అసలు ఏంటి నేనేనా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత చేంజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి మనం చేసిన అంటే ఏదైనా మనం చేసిన కర్రీని కానీ రెసిపీని కానీ తిన్నప్పుడు మనమే అబ్బా ఎంత బాగుంది అనే ఫీలింగ్ మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవడం అన్నమాట. ఇల్లు బాగా నీట్గా సర్దుకున్నప్పుడు సూపర్ అని మనల్ని మనమే అనుకోవడం. ఇలాంటి పనులు ముందు రోజే మెయిన్ ప్లాన్ చేసుకోవడం. చాలామంది ఇది అవసరమా అని అంటారు, కానీ నాకు ఇదైతే చాలా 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 వర్క్ అయిన టిప్పో పాయింటో ఏదైనా అనుకోండి. నిద్రపోయే ముందు రేపటివి పనైనా కానీ ఏదైనా విషయమైనా కానీ ఏంటి రేపటి రేపటి పని ఏంటి, అసలు రేపేంటి అనే క్వశ్చన్ని నేను ఖచ్చితంగా వేసుకుంటాను. ఇలా వేసుకోవడం వల్ల నెక్స్ట్ డే చాలా యాక్టివ్గా, ప్రొడక్టివ్గా, ఏమీ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, కంగారు లేకుండా ఆరాంగా పనులు అయితే నావి అయిపోతూ ఉంటాయన్నమాట. కావాలంటే ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కరోజు మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నాకు బాగా నచ్చిన నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్న పని ఇది. ఏ పని మర్చిపోము, ఎందుకంటే మనం బుక్లో నోట్ చేసుకుంటాం కాబట్టి. డైరీ రాసే అలవాటు లేకపోయినా రేపు ఏం చేయాలి అనే చిన్న థాట్ మనం, అంటే వంట అయినా సరే రేపు ఏం కర్రీ చేయాలి, లేకపోతే రేపు మనం ఏం చేయాలి, బయటకు వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో పనులైనా సరే క్లీనింగ్ కానీ ఆర్గనైజేషన్ అది, లేదంటే నేను ఈవెన్ ఫోన్ కూడా చుట్టాలలో వీళ్ళకి ఫోన్ చేయాలనేది కూడా నేనైతే నోట్ చేసుకుంటాను. నోట్ చేసుకున్న ప్రతీదీ ఆ రేపటి రోజు ఆ రోజంతా ఆ ముందు రోజు రోజు రాసుకోవడం వల్ల మనకు అన్నీ ప్లాన్డ్‌గా అయిపోతాయి. ఇన్‌కేస్ ప్లాన్ మిస్ అయినా, అంటే మాక్సిమం అన్ని పనులు చేస్తాం. ఒకటి రెండు స్కిప్ అయినా ఆ నెక్స్ట్ డే అవి చూసుకుని ఓహో! ఇది చేయలేదు కదా! వీటిని రేపు చేద్దాం అనే ప్లానింగ్‌లో అయితే నేను చేసుకుంటానమాట. ఇలా చేసుకోవడం వల్ల మన లైఫ్ చాలా బావుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బుక్ మీద పెట్టడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయి. మనం ఏది అనుకుంటామో అది రాయడం వల్ల
మనకి తెలియకుండానే ఒక డిసిప్లిన్ అనేది ఏర్పడుతుంది. మనల్ని చూసి మన పిల్లలు కూడా ఫాలో అవుతారు. ఎవరైనా ఇది చేయకపోతే గనక, అంటే నోట్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా నోట్ చేసుకోండి. మీకే తేడా అయితే తెలుస్తుంది. వీలైతే అరగంట నడవడం, యోగా, మెడిటేషన్ వీటి వల్ల కూడా మనం చాలా యాక్టివ్‌గా ఉంటాము. మెయిన్ పొద్దున్నే లేచి జస్ట్ కాసేపు కూర్చొని ఒక రిలాక్స్‌డ్‌గా కూర్చొని ప్రాణాయామం చేస్తాం కదా! అలా చేసినా కానీ చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. వాకింగ్ కూడా. కాకపోతే ఇవే నేను స్కిప్ చేస్తున్నాను ప్రెజెంట్ అయితే. ఎందుకంటే ప్రతిరోజు చేయాలనుకుంటున్నాను కానీ కొంచెం స్కిప్ చేసిన విషయాలు ఇవే. వీటినే కంటిన్యూ చేయాలి నేనైతే అనుకుంటున్నాను అనమాట.